ప్రతి రైతుకి ఏటా 20,000 ఆర్థిక సాయం అని మేము ఇవ్వలేదా? 47 లక్షల మందికి ప్రతి రైతుకి కూడా ఖాతాలో అమౌంట్ వేసాం. మొట్టమొదటి ఫేజ్ 1 లో 3 విడతలుగా వేస్తాం. అది మొట్టమొదటి విడత అందరికీ వేసాం. కేంద్ర ప్రభుత్వం కౌలు రైతులకు ఇచ్చే పాలసీ వారికి విధానం వారికి లేకపోవటం మూలంగా ఆ కౌలు రైతులకు ఇచ్చే బాధ్యతను కూడా కూటమి ప్రభుత్వం తీసుకుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మీరు 13,000 ఇస్తానన్నారు ఆ రోజు. 13,000 ఇస్తానన్న దాన్ని మీరు కేవలం 7,000 రూపాయలకి తగ్గించుకున్న విషయం వాస్తవా కాదా? మేము చెప్పాం స్పష్టంగా 14,000 రాష్ట్రం నుంచి ఇస్తాం, 6,000 కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, ఇద్దరం కలిసి 20,000 అని చెప్పి చెప్పాం. మీరు 13,000 మేమే ఇస్తామని చెప్పేసి ఆ 7,000కి తగ్గించుకున్న మీరు కూటమి ప్రభుత్వాన్ని అన్నదాత సుఖీభవ విషయంలో మాట్లాడటం కరెక్ట్ కాదని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. నేను తల్లికి వందనం మీరు కూడా చెప్పారు, ఏదో చెప్తున్నారు జగన్ అన్న ఇచ్చే పథకాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ చేస్తా అని చెప్పి చెప్పారు, ఇస్తలేదని చెప్పి చెప్తున్నారు. ఎస్, చర్చిస్తానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఏ విధంగా ఎన్నికల ముందు హామీ ఇచ్చారు, 2019 ఎన్నికలకు ముందు, వచ్చిన తర్వాత ఏమేం మోసాలు చేశారో కూడా చర్చకి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. నేను ప్రతి స్కూల్ కి వెళ్లే ప్రతి విద్యార్థికి మీరు 15,000 ఇస్తానన్నారు అమ్మ ఒడి కింద. కానీ ఓట్లు వేయించుకుని గెలిచిన తర్వాత దాని ఇంటికి ఒక్కరికే పరిమితం చేసి ఒక్కరికే ఇచ్చిన విషయం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలని చెప్పేసి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు చేస్తా ఉన్నాను. కానీ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి మా ప్రియతమ యువనేత లోకేష్ గారు, మీరు కూడా ఒకటే ఇచ్చారు కదా, మనం కూడా ఒకటే ఇస్తే సరిపోతుందిలే అని చెప్పేసి ఎక్కడ ప్రయత్నం చేయాల. ఇంట్లో ఎంత మంది ఉంటే అంతమందికి ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. 67 లక్షల మందికి మేము తల్లికి వందనం కార్యక్రమం చేస్తున్నాం అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు దీపం 2 పథకం ఇస్తామని చెప్పాం. ఇవ్వట్లేదా? మీరు ఎక్కడికైనా చూపించగలరా రావట్లేదని చెప్పేసి? ఎవరైనా కొంతమందికి రాకపోతే వారికి ఏదైనా సాంకేతిక సమస్యలు ఉంటే చెప్పండి, అంతేగాని ఇవ్వట్లేదు, అసలు సూపర్ 6 మొత్తం ఫ్లాపు అంటే మీ కడుపు మంటని తీర్చుకుంటున్నారు తప్పితే మీ మాటల్ని ప్రజలు ఎవరు కూడా లెక్క చేస్తలేదని చెప్పేసి విషయాన్ని మీకు చాలా స్పష్టంగా చెప్తున్నానని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. నేను.